Welcome to my channel Kaustubham.
అదృష్టం కొద్దీ వచ్చినది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించినది సంతోషాన్ని ఇస్తుంది. కష్టపడి సంపాదించినది సంతృప్తిని ఇస్తుంది. మౌనమునకు మహత్తరమైన శక్తి ఉంటుంది. మంచి ఆలోచనలు, నిర్ణయాలు మౌనం నుండే పుడతాయి. అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటము నేర్చుకోవాలి. అవసరం కోసము నటించటము మొదలు పెడితే జీవితాంతము నటిస్తూనే బ్రతకవలసి వస్తుంది. గొంతు పెంచటము కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేలా ఉండాలి, కానీ చీకటిలోకి నెట్టేలా ఉండకూడదు. తప్పు జరిగినప్పుడు వదిలి వెళ్ళిపోయేవారే ఎక్కువ, కానీ ఆ తప్పును మన్నించి సరిదిద్ది తోడు ఉండేవారు చాలా తక్కువ మంది. ప్రశ్న వెనుక సమాధానం, దుఃఖం వెనుక సుఖం, ఓటమి వెనుక గెలుపు ఎప్పుడూ ఉంటాయి. కావలసినదల్లా ఓపికగా అవకాశం కోసం ఎదురు చూడటమే. సాయం చేయడమంటే మనకు తోచినప్పుడు తోచినంత చేయటము కాదు, ఎదుటివారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయటమే సాయం చేయటం.
Thanks for watching. Like, share and subscribe my channel.